Hi guys, 8 hours journey తర్వాత మనము అక్షర్ధామ్ టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడ న్యూ జెర్సీలో. కొద్దిసేపు అయితే టెంపుల్ లోపలికి ఎంటర్ అవుతాం. లోపలికి వెళ్ళినాక చూపిస్తాం మీకు టెంపుల్ అంతా ఎలా ఉందో.
ముందుగా ఈ టెంపుల్ ఇక్కడ కట్టడానికి అమెరికన్ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదు. కానీ మనోళ్ళు చాలా కష్టపడి పర్మిషన్ తీసుకొని వచ్చి ఈ టెంపుల్ నిర్మాణించారు. కానీ ఇప్పుడు అమెరికన్ గవర్నమెంట్ ఏమంటుంది తెలుసా? Most respected place in America అని చెప్తుంది. ఇప్పుడు మనం అమెరికాలో ఉన్న అక్షర్ధామ్ టెంపుల్లో ఉన్నాము. ఈ టెంపుల్ ప్రపంచంలోనే 2వ అతిపెద్ద హిందూ దేవాలయాల్లో ఒకటి. ఈ టెంపుల్ మొత్తం 185 ఎకరాల్లో కట్టారు. రండి నాతో పాటు టెంపుల్ ఎలాగుందో లోపల చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్న వాటర్ ఫాల్స్ పేరు వచ్చేసి బ్రహ్మకుండ్. ఇండియాలో ఉన్న 108 పవిత్రమైన నదుల్లో నుంచి నీళ్లు సేకరించి, అదే కాకుండా అమెరికాలో 50 రాష్ట్రాల్లో నుంచి ముఖ్యమైన నదుల్లో నుంచి వాటర్ ని తీసుకొచ్చి ఈ వాటర్ ఫాల్స్ ని తయారు చేశారు. అక్షర్ధామ్ టెంపుల్స్ అంటేనే ఆర్కిటెక్చర్ కి పెట్టింది పేరు. ప్రపంచంలోనే 3 అక్షర్ధామ్ టెంపుల్స్ ఉన్నాయి ప్రస్తుతానికి. ఒకటి గుజరాత్ లోని గాంధీనగర్ లో ఉంది,
ఢిల్లీ అక్షర్ధామ్లో ఉంది. తర్వాత ఇప్పుడు మనం న్యూజెర్సీలో ఉన్నాం. న్యూజెర్సీలో ఉంది ఇక్కడ టెంపుల్. మనం లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం టెంపుల్ ఎలా ఉందో, దాని స్ట్రక్చర్ అంతా ఎలా ఉందో.
ఈ టెంపుల్ మొత్తం మార్బుల్ తో కట్టారు. యూరోప్ లో నుంచి, ఇటలీలో నుంచి, రాజస్థాన్ లో నుంచి చాలా విలువైన మార్బుల్ అంతా సేకరించి రాజస్థాన్ లో ఉన్న శిల్ప కళాకారుల చేత్తోని ఈ టెంపుల్ మొత్తం ముందుగా చిన్న చిన్న భాగాలుగా చెక్కించారు. ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ టెంపుల్ నిర్మాణంలో ఎక్కడ కూడా మెషిన్ వాడలేదు. టెంపుల్ విజిటింగ్ ఫ్రీయే, కానీ ముందుగా ఇక్కడికి రావడానికి ఆన్లైన్ లో టికెట్ బుక్ చేసుకోవాలి. హాలిడేస్ లో అండ్ వీకెండ్స్ లో టెంపుల్ చాలా బిజీగా ఉంటుంది. ముందుగానే టికెట్ బుక్ చేసుకుంటే మనకి మంచిది. మొత్తం చేతితోనే చెక్కారు. చిన్న చిన్న పార్ట్స్ గా అన్ని చేసి ముందుగా ఆ టెంపుల్ ఇండియాలో అసెంబుల్ చేసి ఎలా ఉందో చూసి, దాని తర్వాత అదంతా పడవలో అమెరికాకు తీసుకువచ్చి ఇక్కడ మొత్తం వాటన్ని కలిపి టెంపుల్ చేశారు. ఈ గుడి కట్టడానికి చాలా సంవత్సరాలు పట్టింది. ఈ టెంపుల్ కట్టేటప్పుడు కొన్ని వేల మంది డబ్బులు తీసుకోకుండా పనిచేశారు దేవుడి మీద ఉన్న భక్తితో. భగవాన్ స్వామినారాయణ మనిషి రూపంలో ఈ భూమి మీదకి వచ్చారు. చాలా మంది స్వామినారాయణ కృష్ణుడి అవతారం అని చెబుతూ ఉంటారు. స్వామినారాయణకి 7 ఏళ్ల వయసులోనే వేదాల మీద, మహాభారతం మీద, రామాయణం మీద చాలా పట్టు ఉంది. టెంపుల్లో లైబ్రరీ అండ్ ఫుడ్ క్యాంటీన్ కూడా ఉంది. భగవాన్ స్వామినారాయణ ఈ భూమి మీద మొత్తం 49 సంవత్సరాలు ఉన్నారు.
11 ఏళ్ల వయసులో ఇల్లు వదిలేసి దేశయాటన చేశారు. అక్కడ మన సంస్కృతి, సాంప్రదాయం, జీవం, సనాతన ధర్మం గురించి ప్రచారం చేశారు. స్వామినారాయణని పూజించే వాళ్ళు మాంసాహారం కానీ మందు కానీ ముట్టుకోరు. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.